కుభూమి న్యూస్ ఛానల్ నేటి కరీంనగర్ జిల్లా జమెకుంట పట్టణంలో స్థానిక డిగ్రీ కాలేజీ గ్రౌండ్ లో వాకర్ అసోసియేషన్ సభ్యులతో కలిసి వాకింగ్ లో పాల్గొన్న కరీంనగర్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి బోయనపల్లి వినోద్ కుమార్ హుస్రాపాద నియోజకవర్గం శాస్త్ర సభ్యుడు పాడికోశిక్ రెడ్డితో కలిసి ఎన్నికల ప్రచారంలో భాగంగా వాకర్స్ తో మాట్లాడి కారు గుర్తుకు ఓటెయ్యాలని అన్నారు ఈ కార్యక్రమంలో స్థానిక మున్సిపల్ చైర్మన్ తగాలపల్లి రాజేశ్వరరావు రావు బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు టంగటూరి రాజ్ కుమార్ ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ బడ్డ శ్రీనివాస్ టూరిజం కార్పొరేషన్ మాజీ చైర్మన్ గేల్లు శ్రీనివాస్ యాదవ్ మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణ రావు కేటీసీసీ బ్యాంక్ వైస్ చైర్మన్ పింగిలి రమేష్ ప్రాథమిక సహకార సంఘం చైర్మన్ పొడగంటి సంపత్ ఎంపీటీసీల ఫోరం అధ్యక్షురాలు మమత స్థానిక కౌన్సిలర్ గాజులా భాస్కర్ ములుగు దిలీప్ జుగురు సదానందం బీఆర్ఎస్ నాయకులు కనపర్తి లింగారావు మాజీ వంశీధర్ రావు పొల్సాని సమారావు టీఆర్ఎస్ పార్టీ జమ్మికుంట పట్టణ వార్డు అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు కరీంనగర్ చాలా విషయాలు కూడా స్పార్ట్ చేసుకోవాలి ఇలా కరీంనగర్ నుండి వరంగల్ చేయది మీరు పూర్ణపల్లికి వెళ్ళేసారు షిఫ్ట్ చేసి ఏమి కేవలం జమ్మికుంటే కేవలం రంగాపూర్ గారు చేసారు కేవలం జమ్మి కుట్టమ్మికండా మీకు హైవే టచ్చిపోయి ఇది అట్లాగే మీరు హుజరాబాద్ టౌన్ ఎంటర్ అయ్యి వాళ్ళ ఇంకా కోర్టు పక్కన సందులకి వెళ్ళిపోయి మళ్ళీ పోయి మీరు ఆ రోడ్ ఎక్కవలసింది అట్లా కాకుండా నేను షిఫ్ట్ చేయడానికి నేను దాని మీద చాలా సార్లు ఫైనల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఢిల్లీ చేయించి భూసేకరణ కూడా ఆపించి మళ్ళీ ఢిల్లీ చేపించి చేస్తే రెండు పట్టణాలు ఎదగాలి వచ్చితే విజయ కూడా అదే ఒక ఆలోచన మరి దురదృష్ణాలతో మీరు మంచిగా చేశారు నాకు మేము సార్ బ్రహ్మాండ్రీరాబాద్ ప్రజలు బట్ అయినప్పుడు కూడా నేను ఆ కరీంనర్గా ఉన్నాను అంటే ఇక్కడ కూడా ఆ కరీంనగర్ టౌన్ అటు ఇటు ఈ మతోన్ మాధుల చేతులు ఉన్నదే ఫ్యాంక్ ఇటు వచ్చుకుని అనవసరమైనటువంటి రాజధాని చేతులకు ఆట కూడా ఉండరు దాన్ని చెప్పారు చేయాలంటే మీరు పోయినసారి చిన్న తొలి అన్ని విషయాలు చెప్పారు నా డిస్కస్ చేస్తారు పెద్ద మనిషి చెప్పారు కేసీఆర్కి ఇట్లా ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఉన్నట్లయితే ఆరో తారీఖు నుంచి ఒక నెల రోజులు ఒక్కట దానికి రింగ్ బౌండ్ వేసేసాడు రెండు పిల్లర్ ఎనభై ఆరు పిల్లర్లు రెండు పిల్లర్లు కొని అందులో యాభై టీఎంసీలు సముద్రం పాలు చేశాడు యాభై టీఎంసీ అంటే ఒక మానేరు ఎల్ఎండి ఒక ఎంఎండి రెండు సార్లు నేడు ఇరవై ఆరు టీఎంసీలు ఇరవై నాలుగు టీఎంసీలు అదే కాదండి ఇలా మన చెరువులు పుట్టలు నిండా నీళ్లుండు చేపలుండు ఈ వచ్చే సంవత్సరం ఎంత ఇబ్బంది అవుతుంది ఇక మన జల్లుపుకుంట ప్రాంతం కొంత ఇబ్బంది లేనటువంటి మిగతా ప్రాంతాలు చాలా ఇబ్బందులు ఉన్నాయి కాంగ్రెస్ వ్యతిరేక భవనాలు విజృంభిస్తున్నాయి నేను నిన్న అక్కనపేట మండలము కోయడ మండలము రాత్రిగా నెరవేరణ మండలం మిగతా పెట్టిన పది దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే మన జంపు ప్రజలు హిజరాబాద్ ప్రజల్ని మంచి మెజార్టీ భారీ మెజార్టీ ఎక్కడో ఇక్కడ చెప్పిన నా కరీమీ ప్రజలు కూడా అర్థం చేసుకుంటున్నారు అనుకుంటున్నా ఈ ఫెడాల్ అటు అయినా కూడా మనం మంచి జరుపుకుని గెలవాలి ఇంకా చివరిగా బండి సంజయ్ గిట్ట ఎమ్మెల్యేకి వెళ్తే మన దగ్గర రాకపో ఎందుకు ఓటేయాలి మనం అంటే ఎంపీ ఉన్నప్పుడు ఎంపీ మళ్ళీ ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఓడిపోతే మళ్ళీ ఎంపీ ఏదైనా పునరావాస కేంద్రం ఎంపీ పదవి ఓడిపోయిన పునరావాస కేంద్రమా ఆయన కోసం మనం ఏమైనా ఇది ఎంపీ అంటే నిన్న నేను నాకోండి దీంట్లో చూడండి దాని మీద ఇంట్రెస్ట్ ఉండాలి ప్రేమ్ ఉండాలి ఓ ఇట్లాంటి బంధువు ఎన్నోసార్లు లేచి గట్టిగా మార్చాడు మోడీ గారి దగ్గర నేను ఆయన వేయండి అడగండి ఇంక పబ్లిక్ మీటింగ్లో లవుపడుతాడు జెండాలు పట్టుకొని నేను తిరిగిన నితిన్ గడ్కర్ దగ్గరికి ఇప్పుడు మన రోడ్డు గురించి స్పోర్ట్స్ కోసం జరిగిన ఇక్కడ స్పోర్ట్స్ పిల్లల కోసం ఇలా క మళ్ళ రైల్వే లైన్ కోసం జరిగిన కరీమేర్ స్మార్ట్ సిటీ కోసం జరిగిన ఇక్కడ కాదు రెండు కాదు అప్పుడు దయచేసి నా రిక్వెస్ట్ అయింది మనము ఈ బండి సంజయ్ అంటే ఆయన ఎమ్మెల్యే ఓడిపోతే మనం మీరు గెలిచారా నేను ఒకటే సూటర్ అరెస్ట్ చేస్తున్నా మన ఎమ్మెల్యే గెలిచేస్తే మేము మీ దగ్గరికి రాకపోగల అంటే ఈ చర్చ పెట్టాల మనం గుజరాబాద్ ప్రజలు ఎందుకు ఓటయ్యారు నీకు నీకు ఎంపీ పదినప్పుడు ఎంపీ ఒక్కసారి జిల్లా పరిషత్ మీటింగ్ రాలేదండి ఎంపీ అంటే ప్రతిసారి జిల్లా పరిషత్ మీటింగ్లో పోయి అటెండ్ అయ్యి జాతీయ ఉపాధి హామీ పథకాలు వస్తున్నాయి అంగన్మాటి పైసలు వస్తున్నాయా రోడ్లు పైసలు వస్తున్నాయా సిఆర్ఎఫ్ పరిస్థితి మాట్లాడాలి ఒక్కసారి ఐదేళ్ళ పట ఒక్క జిల్లా పరిషత్ మీటింగ్ హాజరు కానీ ఈ దేశంలో ఎంపీ ఎవడని ఉన్నట్టే బండి సంజయ్ అందులో కాదు జిల్లా పరిషత్లు అటెండ్ కాదు కానీ అండ్ మన పిచ్చిగిరి బ్రిడ్జ్ కూడా మన రైల్వే లైన్ మీద వేయించింది సార్ లోకల్ పార్టీస్ మన పైసలు తెలివి జాతి ఉపాధి హామీ పదక బంధులు పదకొండు పైసలు ఇస్తా లేరు కనెక్షన్ అయితే అది ఒక్కటే అర్థం చేసుకున్నారు మంచి ప్రశ్న వచ్చిన నా పని ఏం చేస్తాను నేను ఇక్కడ రోడ్ల బ్రిడ్జి పట్టుకొచ్చిన వచ్చినా రైల్వే శాఖ కేంద్ర ప్రభుత్వం వదిలిపెట్టా అదే నేను ఎంపీ అయి ఉన్నాడు ఇవ్వాలి బాధపడుతుంది అయితే మొన్న మొన్న నేను సార్ పోయి రైల్వే జీఎం ని కలిసాము దాని తర్వాత కొంచెం వర్క్ స్టార్ట్ ఆ రోజు మనం పోయి ఆ వీడియో తీసి బాగా వైరల్ చేసిన తర్వాతనే అవి వచ్చి అయిపోతుంది ఒక అంటే మీరు చూసుకోండి జస్ట్ మంచి ప్రశ్న మంచి ప్రశ్న జవాబులు వస్తాయి మీరు ఎంత మంచి ప్రశ్న అది ఒక్కటే ఎగ్జాంపుల్ తీసుకోర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి తప్పని ఇట్లా తీసుకొచ్చి ఇంకా ఇంకా రైల్వే దగ్గర ఇంత అది ఏం లేదు చిన్న తప్పగా ఆ రోజు ఉండేది టక్కటక్క నాకు కూడా మాట్లాడినా డిజైనింగ్ మాట్లాడినా నేను ఏంటి అదే ఉన్నాయి కదా పరిచయాలు కదా డిజైనింగ్ వంతోనే

ఇప్పుడు ఇంకా పదిహేను రోజులలో పార్లమెంట్ ఎన్నికలు మే థర్టీన్త్ రోజు రాబోతూ ఉన్నాయి నేను హుజరాబాద్ నియోజకవర్గం ప్రత్యేకంగా జమ్మికుంట పట్టణం జమ్మికుంట మండలం ఇల్లంతకుంట మండలం ఈనవంక మండలం కమలాపూర్ మండలం ప్రజలందరినీ కూడా ఒక్కటే కోరుతా ఉన్నాను వాస్తవంగా పార్లమెంట్లో మన తెలంగాణ కరీంనగర్ పార్లమెంటు కరీంనగర్ సమస్యలు మాట్లాడే అయిన వినోద్ కుమార్ కావాలన్నా ఒక్క మాట మాట్లాడని బండి సంజయ్ ఇక కాంగ్రెస్ ఎవరైతే వాళ్ళ తెలియదు వీళ్ళు కావాలన్నా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి ఇలా ఒక్కటే ఆలోచన చేయండి నేను ఒక్కటే కూర్తున్నాను ఇలా ఢిల్లీ పోతే ఇంగ్లీష్ హిందీ కంపల్సరీ రావాలి ఇంగ్లీష్ హిందీ వచ్చిన వినోద్ కుమార్ గారు కావాలన్నా వాళ్ళకి భాష రాని బండి సంజయ్ కావాలన్నా ఇంకా కాంగ్రెస్ వాళ్ళు కావాలన్నా మీరు ఆలోచన చేసుకోండి ఇది భవిష్యత్తు మన తెలంగాణ గలం ఇలా పార్లమెంట్లో వినిపించాలంటే మనం వినోద్ కుమార్ గారిని ఎన్నిక చేసుకోవాలని మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను పోయినసారి రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో దాదాపు వినోద్ కుమార్ గారికి నియోజకవర్గంలో యాభై యాభై వేల మెజార్టీ మీరు ఇవ్వడం జరిగింది చాలా సంతోషం ఈసారి కూడా మళ్ళా ఆ మెజార్టీ వినోద్ కుమార్ గారికి ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాం జై తెలంగాణ జై కేసీఆర్ జై వినోదన్ మేము అందరం కలిసి మేము వాళ్ళతో నడిచి మా ప్రచార కార్యక్రమంలో మరి వాళ్ళు పాల్పడుస్తారు మా పాలి డిస్ట్రిబ్యూషన్ చేసి ఓట్లు వేయాలని చెప్పి విజ్ఞప్తి చేశాం పోయినాసారి ఎన్నికల్లో హిజరాబాద్ శాసనసభ నియోజకవర్గంలో మంచి మెజార్టీ ప్రజలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈసారి కూడా మరి స్పందించి చాలా గొప్పగా మరి మీరు ఆలోచన చేసి అర్థపల్సిన ఊర్చువేయాలని చెప్పి నేను అందరినీ కూడా కోరెళ్ళారు ఈరోజు పార్లమెంట్లో తెలంగాణ సమస్యల పైన తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి పైన ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి పైన మాట్లాడవలసినటువంటి సభ్యులు ఆడు నిన్న మొన్న కొంతమంది వ్యాఖ్యానిస్తారు ఢిల్లీలో బీజేపీ ఉంది హైదరాబాద్లో కాంగ్రెస్ ఉంది గులాబీ జెండా అవసరం ఏముంది అని మాట్లాడుతున్నారు నేను చెప్తున్నా ఇప్పుడే పార్లమెంట్లో గులాబీ జెండా నాయకులు ఎంపీలుగా అంటారు రెండు వేల ఒకటిలో టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆనాటి పక్ష నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమన్నారంటే పార్లమెంట్లో మూడు రెడ్డి ఇరవై రెండు మంది జరిగే బిల్లు పాస్ అయ్యింది తెలంగాణలో పదిహేడు మంది గెలిచినా కూడా ఎంత వస్తే తెలంగాణ అని చెప్పే పరిస్థితి గతంలో మంచిగా ప్రయత్నం చేశాడు కానీ మేము ఐదుగురుమే గెలిస్తాం రెండు వేల నాలుగు அண்ணீர பார்டிங்க உபன்சத்தோ பார்க்கணு இசைமந்திர நாட்டி பிரதானமந்திர மன்மோகன் தெலங்கான இவ்வளா சித்தங்க உடமே அடிக்கோடு எந்த மந்த காது தெலங்கான ஐதி மொதலெட்டமோ இதுக்காக மறுபடி ஐந்து சவாசி இப்போ ஐந்து சவாசனா இப்போ ஐந்து சவாசரா மேம் எம்பி ல காரா கஷ்டப்பட சா பண்ணம் கரீம் நகர் ஸ்மார்ட் சிட்டி காய்னா ரயில்வே லன் காய்ணி ஜாத்திய ரூ கண்டி ட்ரி கோம் பிரயனம் சார் மஞ்ச நைப்புணிணம் வரல்டு கிளாஸ் சிங்கப்பூர்ல உண்டு இன்ஸ்டிட் ஆஃப் டெக்னிக்கல் எஜுக்கேஷன் தெலங்கான உதவ பிஏலு எம்ஏலு బీటెక్ డిగ్రీలతో ఉద్యోగ అవకాశాలు రావు ఇప్పుడు ఈ నైపుణ్యత ఉన్నదా అని వాళ్ళు ఈ డిగ్రీతో కోసం సంబంధం లేదు ఇలా ప్రైవేట్ సెక్టార్ ఇలా హైదరాబాద్లో ముప్పై లక్షల మంది తెలంగాణ ఏ తర యువకులు పనిచేస్తున్నారు హైదరాబాద్ నగరంలో కోట్లాది రూపాయలు వేరే రాష్ట్రాలకు ఇవ్వాలి వాళ్ళ వాళ్ళకు వచ్చిన డబ్బుల్ని తల్లి పంపిస్తున్నారు ఆ లెక్కలు తీసుకునే దాన్ని కారణం కారణమంటే మన పిల్లలకి నైపుణ్యత లేదు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వాల దాన్ని స్టడీ చేసి సింగపూర్కి వెళ్ళి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ ప్రపంచ ఖ్యాతి చెందినటువంటి నైపుణ్య శిక్షణ కేంద్రం నూట యాభై రకాల నైపుణ్య నేర్పుతో అలాంటి కేంద్రాన్ని మీరు దాన్ని గెలిపించండి నేను కరీంనగర్ నగరానికి తీసుకున్నాను జనగణన బాదు కురియా బాదు 24ండి మానకొల్లు రూడెనవడ సిల్లా నియోజకవర్గ యువతకి గొప్ప అవకాశాలను చూడgeqslantన ఇది కంటిచేసి చూపించడారు ఎరిమనాగరంకి 100 కోట్ల పట్టు ఇచ్చారు జెమ్మికుంట పట్టణానికి మున్సిపాలిటీకి జీఎం కౌశి గ్రిడ్ గారి ఎమ్మెల్యే ఉన్నారు నేను ఢిల్లీకి వెళ్ళి ఈ నగరాని స్మార్ట్ సిటీస్ కోసం ఒక కొత్త పదకం ఇచ్చి నేను ఎంబెడవడికి కొత్త ఒక మాట పట్టణాల్కి తీసుకోటి వస్తరు யுல் குஜராபாத் லட்சிக்கு வச்சு லீ மார்பே ஆச்சன பண்டிச் கைது ஏன் அயது ரூபாய் தான் டபுள் இன்ஜி சர்க்கிட்டு போய் யாரோ இன்ஜனே உண்டே கே மோடி கார த மோடி தான் நே போய் சார் நிதின் கட் கரீர்த்து நேன் போய் சார் பிரகாஷ் ஜாவ்டர் தான் அணி தெளித்து

గారు నుంచి కఠింద దేశవ్యాప్తంగా నూట యాభై ఏడు మెడికల్ కాలేజీలు దేశవ్యాప్తంగా మంజూరు అయితే తెలంగాణకు మీరు ఒప్పటి కూడా ఎందుకు తీసుకురా తెలంగాణ ప్రజలు భారతదేశంలో భాగంగా తెలంగాణ ప్రజలకు వైద్య సంబంధమైన సమస్య కావా పార్లమెంటు పరిధిలో సమస్యలు కావా ముందు పార్లమెంట్లో మాట్లాడలేక పేరు ప్రధానమంత్రి ఎందు దగ్గర పేరు అదే ఉంటే మీకు తెలంగాణ అభివృద్ధి మీద చిత్తశుద్ధి లేదు కాబట్టి మీకు ఆ ఇష్యూ ఉంది బండి సంజయ్ గారు ఇవాళ దేశవ్యాప్తంగా చాలామంది నిరుద్యోగత ఉన్నారు నిరుద్యోగత ఉంది నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారిని చెప్పారు మరి కనీసం ఆరు లక్షల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం వచ్చే వరకు భక్తి వేయలేదు రైల్వేలు వేయలేదు ఆర్మీ లేదు నెయ్యూ లేదు బ్యాంకులు ఎదురవు అవి రోజు రోజుకు జనాభా పెరిగిపోతారంటే బ్యాంకుల సైతం ప్రభుత్వ బ్యాంకులు పెంచాలి ప్రభుత్వ బ్యాంకులు పెంచకుండా ఉన్న బ్యాంకులు పెంచేసిన చరిత్ర ఇవాళ బీజేపీ పార్టీ మరి బ్యాంకులను తీసేసి ఉద్యోగాలు పొలగొట్టేందుకు భారతీయ జనతా పార్టీకి ఈ బండి ఎందుకు మాట్లాడాలి ఈ అంశం మీద ఎందుకు మీకు ఓటు వేయాలి అని చెప్పి వాళ్ళ కరీంనగర్ స్వామి అంతా ఎవరైతే కూడా అందరూ ఆలోచన చేయాలని చెప్పి కొంత ఉన్నా అందుకనే ప్రశ్నించే కొంతలు ఉండాలి పార్లమెంటర మన తరఫున వాళ్ళు ఉంటేనే మన ప్రాంతానికి యువతకు అందరికీ న్యాయం జరుగుతుంది కాబట్టి ఈసారి కనంద్ కుమార్ గారికి తెలిపారు కాబట్టి కరీంనగర్ స్వామి